హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Cook with Pramod. ఈరోజు మనము Hyderabadi restaurant style veg dum biryani చేసుకోబోతున్నాము. వెజిటేరియన్స్ కోసం నాన్ వెజ్ బిర్యానీస్కి ఏమాత్రం తీసిపోకుండా ఉండే ఈ veg biryani అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ ఒక లీటర్ నీళ్లు మరగబెట్టుకోవాలి. ఒక బంగాళదుంప పెద్ద ముక్కలు, రెండు క్యారెట్ కూడా పెద్ద ముక్కలు, ఒక కప్పు బీన్స్ ని ఇలా వన్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసి వేసుకుని వన్ థర్డ్ పోర్షన్ కాలీఫ్లవర్ కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో బీన్స్ అండ్ కాలీఫ్లవర్ మాత్రం త్వరగా ఉడికిపోతాయండి. అందుకే జస్ట్ ఒక రెండు నిమిషాల తర్వాత ఆ రెండు పైకి తేలుతూ ఉంటాయి. ఫస్ట్ అయితే బీన్స్ అండ్ కాలీఫ్లవర్ సపరేట్ చేసేసుకుని ఇంకొక మూడు నిమిషాలు అయితే ఈ ఆలు అండ్ క్యారెట్ కూడా ఉడికించుకుని తీసేసి మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ లో మీకు కావాలనుకుంటే క్యాప్సికమ్ వేసుకోండి, నేను ఎల్లో క్యాప్సికమ్ వాడుతున్నాను. అరకప్పు బఠానీ, ఫ్రోజన్ బఠానీ, నానబెట్టిన బఠానీ ఏదైనా వేసుకోవచ్చు. పావు కప్ అంత ఫ్రైడ్ ఆనియన్స్, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు, పావు కప్ అంత కొత్తిమీర, అలాగే పావు కప్ అంత పుదీనా ఆకులు వేసేసి రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్ కి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను పసుపు, పావు టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే అర tea spoon home made garam masala. Readymade వాడుకుంటే కనుక వన్ టీ స్పూన్ వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ అంత నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల అంత నూనె, ఒక సగం అంత నిమ్మకాయ రసం, ఒక కప్పు బాగా చిలికిన పెరుగు వేసేసి అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని వెజిటేబుల్స్ కి బాగా పట్టాలన్నమాట. తర్వాత ఇవి పక్కనుంచేసుకొని రైస్ కోసం రెండు లీటర్ల నీళ్లు మరగబెట్టుకుని ఇందులో రెండు biryani ఆకులు, చెక్క, లవంగాలు, యాలకులు, షాయి జీరా, అనాస పువ్వు, రెండు టేబుల్ స్పూన్లంత నూనె, రెండు టీ స్పూన్లంత ఉప్పు వేసేసి కొంచెం నిమ్మకాయ రసం వేసుకోండి. నిమ్మకాయ రసం వల్ల అన్నం బ్రైట్ గా ఉంటుంది. చూసారు కదా, వాటర్ కలర్ చేంజ్ అయిపోయింది. హాఫ్ కేజీ బాస్మతి రైస్ ని అరగంట పాటు నానబెట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత అంతా ఒక్కసారి మిక్స్ చేసుకుని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ అంటే కరెక్ట్ గా ఆరు నిమిషాలు కుక్ చేసుకుని తర్వాత స్టవ్ ఆపేసి మనం మ్యారినేట్ చేసుకున్న వెజిటేబుల్ పీసెస్ కూడా హండీలో వేసేసి, అంటే biryani పాత్రలో వేసేసి ఉడకబెట్టిన రైస్ ని కూడా ఇందులో వేసేసుకోవాలి. రైస్ ఉడకబెట్టిన వాటర్ ని ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే పైన వేసుకోండి, ఎందుకంటే వెజిటేబుల్స్ బాగా ఉడకడానికి. తర్వాత మళ్ళీ పైనుంచి ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ సాఫ్రాన్ వాటర్ లేదా సాఫ్రాన్ కలర్ ఏదైనా వాడుకోవచ్చు, అసలు ఏది వాడకపోయినా పర్లేదు. తర్వాత కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే కొంచెం పుదీనాకులు వేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు కుక్ చేసుకుని తర్వాత స్టవ్ ఆపేసి ఇంకో ఇరవై నిమిషాల పాటు అలా వదిలేయండి. అంటే బాగా దమ్ అవుతుందన్నమాట. ఆ తర్వాత ఓపెన్ చేస్తే మన veg dum biryani ready. Serve చేసుకునేటప్పుడు లేయర్స్ వైజ్ గా సర్వ్ చేసుకోండి. అసలైన టేస్ట్ అయితే ఎంజాయ్ చేయగలుగుతారు. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. See you in the next video.